మీరు సంతకాలు పెట్టించినప్పుడే, పరిశ్రమకు అమ్ముకున్నప్పుడే ఆ డబ్బులతోని రైతులకు నష్టపరిహారం చేయించాల్సింది ఉండే. కానీ నష్టపరిహారం ఏదైతే 33 ఎకరాలు ప్రభుత్వం పరిశ్రమకు అప్పచెప్పినప్పుడు మీరు కోటి రూపాయలకు ఎకరాకు అమ్ముకున్న 33 కోట్లు ఎక్కడ పోయినాయని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే 150 ఎకరాలకు 30 లక్షలు, 40 లక్షలు పరిహారం ఇచ్చినా గానీ మీరు అమ్ముకున్న భూముల పైసలు సరిపోతుండే. కానీ దాన్ని ప్రభుత్వం, ఆయల్ల బీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం ఆ డబ్బులను అవసరానికి వాడుకున్నది. దాంట్లోకెళ్ళి లోకల్ గా ఉన్న నాయకులకు మాకు తెలిసిన సమాచారాన్ని ప్రకారం 10% వాళ్ళకు ముడుపులు ఇచ్చిర్రు. కాబట్టే ఇల్లిల్లు తిరిగి వాళ్ళు సంతకాలు పెట్టించిర్రు. ఇవాళ ముఖం లేక స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయనే ఉద్దేశంతో ఇవాళ మళ్ళా మీకు మీ పట్టా పాస్బుక్లు ఇవ్వండి, మేము మళ్ళీ కలెక్టర్ దగ్గరికి పోతాం, ఎంఆర్ఓని అడుగుతాం, మీకు నష్టపరిహారం చేయాలని మాట్లాడతాం. ఆయాల మీరు అధికారంలోనే ఉండి చేయలేని పరిస్థితి. ఇవాళ మీకు ఒక ఎమ్మెల్యే దిక్కులేడు, ఇవాళ మీకు ఎంపీ దిక్కులేడు, అయినా కానీ మేము న్యాయం చేస్తామని మాట్లాడతాం. ఇదెక్కడ విడ్డూరమని నేను మీ పత్రికల ద్వారా, మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బీఆర్ఎస్ నాయకులను, స్థానిక నాయకులను కూడా ప్రశ్నిస్తా ఉన్నా. మీ గత ఎంపీటీసీ ఎక్కడ పోయిండు, మీ సర్పంచ్ ఎక్కడ పోయిండు, అప్పుడున్న అధికార పార్టీ నాయకులందరూ కూడా ఇప్పియకుండా ఎక్కడ దాక్కున్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఇవాళ రైతులు కూడా ఎవరికి చెప్పుకోలేని బాధ. ఆయన వచ్చి మా సంతకాలు పెట్టించుకొని పోయిర్రు, ఇవాళ ఎక్కడ పోయిర్రు అని తిట్ల పురాణం మొదలు పెట్టిర్రు. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వానికి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం. ఆయన మీరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూడా ధర్నా చేసిర్రు, అందరం కలిసి మనం ఖచ్చితంగా రైతులకు మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి హెచ్ఎండిఏ ఒకవేళ కాకపోతే ఇంకా చిన్న పరిశ్రమలకు ఇది కట్టబెట్టే ప్రయత్నం చేసి రైతులకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.